ఈరోజు దోర్నాలలో జరిగిన ప్రజావేదిక కార్యక్రమానికి మన స్థానిక వైపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ గారికి కనీస మర్యాద, కనీస ప్రోటోకాల్ పాటించకుండా మరియు దోర్నాల మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధి ఎంపీపీ, జెడ్పీటీసీ మరియు సర్పంచ్లకు విలువనీయకుండా కార్యక్రమాన్ని ప్రైవేటు వ్యక్తులతో మన ఎంపీడీఓ గారు మరియు ఇతర అధికారులు జరిపించారు. దీని ద్వారా ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నారు? ప్రజా మద్దతుతో గెలిచిన వారికి కనీస విలువ లేకుండా ఏ ఏ దిశలో అధికారులు పయనిస్తున్నారో మీరే ఆలోచించుకోవాలి. ఈ విషయమై తగిన పై అధికారులు, కలెక్టరు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి దీనిపై పై అధికారులు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు జరిగినటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి కనీసం ప్రోటోకాల్ పాటించకుండా ఎమ్మెల్యే గారు లోకల్గా గెలిచిన ప్రజల ద్వారా గెలిచినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, ఎంపీపీ గారికి కానీ, జెడ్పీటీసీ గారికి కానీ, సర్పంచులకు కానీ, ఎంపీటీసీలకు కానీ ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ అనేది లేకుండా మీరు ఎలా ఈ కార్యక్రమాన్ని చేశారు? ఈ కార్యక్రమాన్ని గురించి పైనున్న అధికారులు ఒకసారి ఆలోచించి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు మన దోర్నాల మండలంలో ప్రజా దర్బార్ పేరుతో నడిపిన కార్యక్రమం ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రైవేటు కార్యక్రమంగా నిర్వహించారు. కనీసం ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులకు స్థానిక ఎమ్మెల్యే కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీలు వాళ్ళందరికీ సర్క్యులర్లో పంపడమే తప్ప పంపిన దాఖలాలు కూడా లేవని అనుకుంటున్నారు. దయచేసి ఈ ప్రభుత్వ కార్యక్రమం ప్రభుత్వం ద్వారా అధికారులు నడిపినప్పుడు సంబంధిత ప్రోటోకాల్ ప్రకారము నడిపితే బాగుంటుంది. స్థానిక ఎమ్మెల్యే కనీస ఇన్ఫర్మేషన్ లేదు. దయచేసి అధికారులు, ఈరోజు ఈ ప్రభుత్వం ఉండొచ్చు, ఇంకో ప్రభుత్వం రావచ్చు, అధికారులు మాత్రం తప్పనిసరిగా ప్రోటోకాల్ పాటించడము తప్పనిసరి. ఇలా పాటించని అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారు అయితేమి, డిఎల్పిఓ అయితేమి తగిన చర్యలు తీసుకోవాలని మేము ysrcp party ఆధ్వర్యంలో ఈరోజు జరిపిన ఈ ప్రెస్ మీట్లో తెలియజేస్తున్నాము. దయచేసి ఇలాంటి సంఘటన ఇంకొకసారి జరగకుండా చేయాలని అధికారులకు విన్నవించుకుంటున్నాం.